విషయం ఏంటంటే, మన మండలంలో కళ్యాణాలక్మి షాదీ ముబారక్ జరిగింది సార్. దానికి గాను 1,54,17,860 కోరుతున్నాను. గౌరవ తమ అమూల్యమైన
ఖచ్చితంగా మీ అందరి చేతులెత్తి మొక్కి చెప్తున్నా, నాకు నన్ను ఏ నమ్మకంతో గెలిపిస్తుందో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా చేతులు సిద్ధంగా ఉన్నా. నన్ను మీ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న మంచిర్యాల, అదేవిధంగా మంచిర్యాల మున్సిపల్ చైర్మన్ ఉప్పలయ్య గారు, కౌన్సిలర్లు, వైస్ చైర్మన్ కల్ల మహేష్ గారు, అదేవిధంగా నల్లశంకర్ గారు, కోరేటి రాజు, హరికృష్ణ, శ్రీలత, మహేశ్వరి, తర్వాత ప్రభాకర్ నాయక్, మజీద్, బానేష్, నినాద్. ఈ ఇద్దరు పేర్లు చెప్పాలంటే మీ భార్య కనపడుతున్నారు, అందుకే మీ ఇద్దరు పేర్లు. కిషన్ వాళ్ళ భార్యలు కాబట్టి ఇస్తారు కావచ్చు. వాళ్ళు ఎప్పుడు రారు, ఇక్కడే కనబడతారు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చిన అక్క చెల్లెళ్ళు, పెద్దమ్మలు, ప్రత్యేకంగా కాంగ్రెస్ పార్టీ సంబంధించిన టౌన్ మరియు బ్లాక్, రాష్ట్ర నాయకులు, అదేవిధంగా మైనార్టీ సోదరులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ప్రత్యేకంగా ఎంఆర్ఓ గారికి, అమ్మ మీ అందరికీ అన్నిటికన్నా మొదలు దాదాపు 11 గంటలకే ప్యాకెట్ లేట్ అయింది. నేను వద్దామని తొందరగా కూడా ఇబ్బంది పెట్టి రాలేకపోయాను. కొంచెం ఆలస్యం ఏమనుకోకండి, కొంచెం టైం అవుతున్నట్టున్నది. దానికి మొట్టమొదటి నాకు క్షమించండి, మీకు ఇచ్చిన సమయాన్ని నాకు చేస్తున్నాను. ఏదైతే ఈరోజు కార్యక్రమంలో కళ్యాణాలక్మి కింద 99 మంది బీసీ వాళ్ళకు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ వాళ్ళకు 5, అదేవిధంగా 23 మంది ఎస్సీలకు, ఒకరు ఎస్టీలకు, అదేవిధంగా షాదీ ముబారక్ ముస్లిం మహిళా సోదరులకు 26 మందికి, టోటల్ మొత్తం కలిసి 154 మందికి ఇవ్వడం జరుగుతుంది. 154 మందికి వెళ్ళి 1,54,00,000 1,54,17,862 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఎన్నికల కన్నా ముందు ఎక్కడికి పోయినా కూడా టీఆర్ఎస్ వాళ్ళు ఒకటే ప్రచారం చేసిండ్రు, కాంగ్రెస్ వాళ్ళు అట్లయితే, కాంగ్రెస్ వాళ్ళు అధికారం తీసుకొస్తే కళ్యాణాలక్మి బంద్ అవుతుంది, షాదీ ముబారక్ బంద్ అవుతుందని, పెన్షన్లు బంద్ అవుతాయని, లేకపోతే ఇంకా రైతు బంధు బంద్ అవుతాయని, ఏది బంద్ కాలే, వాళ్ళు ఎగ్గొట్టిన పైసలు మేము ఇచ్చుకుంటూ వస్తున్నాం. ఇవాళ రైతు బంధు ఏదైతుందో వాళ్ళు ఇవ్వాల్సింది నవంబర్లో అయితే ఇవ్వకుండా దానికి ఎలక్షన్ కమిషన్ పేరు చెప్పి ఎగ్గొట్టి పైసలు, వాళ్ళు ఎగ్గొట్టిన పైసలు ఎగ్గొట్టి తీసుకుపోయి వాళ్ళ కాంట్రాక్టర్లకు నవంబర్ 27, 28 తారీఖు నాడు కాంట్రాక్టర్లకు బదిలీ చేస్తే ఆ కాంట్రాక్టర్లు డబ్బులు డ్రా చేసి వాళ్ళ ఎమ్మెల్యే అభ్యర్థులకు ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన ఆధారాలు మొత్తం నా దగ్గర ఉన్నాయి, ఎప్పుడు కావాలంటే అప్పుడు సిద్ధంగా ఉంది. ఇది చేస్తే ఈ రకంగా చేసి మోసం చేసి మమ్మల్ని బదనాం చేసే ప్రయత్నం చేసారు. ఇవాళ ఏవైతే కళ్యాణాలక్మి చెక్కులు ఇస్తున్నామో ఇవన్నీ ఈ రోజు అప్లై చేసి కావు, ఇవన్నీ వాళ్ళ టైంలో అప్లై చేసి చెక్కులు ఇవాళ ఇవ్వడం జరుగుతుంది. అంటే వాళ్ళ ప్రభుత్వంలో అప్లై చేసిన చెక్కులు వాళ్ళు ఇవ్వలేకపోయారు. ఇదివరకు ఒకసారి ఒక దఫా ఇవ్వడం జరిగింది, రెండో దఫా ఇస్తున్నారు. ఈ రకంగా ఎన్ని రకాల పెండింగ్ పెట్టినా వాళ్ళకి ఈ అర్థం కావాలని చెప్తున్నా. మా చెక్కులు ఏవైతే ఇస్తేందో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక మీరు ఏవైతే అప్లై చేసుకున్నారో అవన్నీ జూలై తర్వాత బడ్జెట్ తర్వాత ఏదైతే ఎన్నికల ముందు వాగ్దానం చేసినామో తులం బంగారం అన్నట్టు కళ్యాణాలక్మి చెక్కుతో పాటు తులం బంగారం కూడా వస్తుంది. కానీ ఎవరైతే డిసెంబర్ తర్వాత అప్లై చేసిన వాళ్ళకి వస్తుంది. ఇప్పుడు ఇచ్చే చెక్కులన్నీ దానికన్నా ముందు అప్లై మీరు దరఖాస్తు పెట్టుకున్నాయి, వాళ్ళ ఆపిపోయిన చెక్కులన్నీ ఇవ్వడం జరుగుతుంది.
నెక్స్ట్ వచ్చి అటికేటి జ్యోతమ్మ.
అవునమ్మా, ఒక్కరు ఒక్కరు అయిపోయినాక ఒకరు. అమ్మ, మీరు వెనక రండి.
శివాజీ. నెక్స్ట్ విజయ్.